హలో అండి, ఎంతో టేస్టీగా, సింపుల్గా, ఈజీగా మసాలా వడలు అయితే చేద్దాం. చాలా బాగుంటాయి. మనం బయట కొనుక్కునే దానికంటే ఇంట్లోనే చేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయి అన్నమాట. అది ఎలా చేయాలో చెప్తాను. మనకి ఎన్ని కావాలని ఇలా శనగబేడలు తీసుకొని ఒక నైటే నానబెట్టేసి తర్వాత మంచిగా కడుక్కొని వాటిలో ఒక గుప్పిడి తీసి ఒక దబర్లో వేసుకొని తర్వాత కారం తగ్గ పచ్చిమిరపకాయలు, అల్లము, చెక్క, లవంగాలు వేసేసి ఇలా మిక్సీ ముక్క ముక్క కొట్టుకుందాం. కొట్టుకొని పక్కన పెట్టుకొని ఆ పప్పు కూడా తీసుకొని ఇలా బరగ బరగ్గా కొట్టుకోవాలన్నమాట. మెత్తగా కొట్టకూడదు. ఇలా కొంచెం కొంచెం బరగ్గా కొట్టుకొని అన్నీ కూడా మనకి ఎన్ని బ్యాళ్ళు ఉన్నాయో అన్ని బ్యాళ్ళు కూడా ఇలా మిక్సీలో బరగ బరగ్గా కొట్టుకొని దాంట్లోనే ఉప్పు, అలాగే జీలకర్ర, ఎర్రగడ్డలు, కరివే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా వేసేసి మంచిగా కలుపుకొని ఇప్పుడు సరిపోయినంత ఆయిల్ అయితే పెట్టుకొని ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకొని మన నిమ్మకాయ సైజ్ అంత ముద్దలు తీసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని ఇలా వేసుకోవచ్చు. చేత్తో నేను వేసుకోవచ్చు, లేదంటే ఇలా కవర్ మీద కూడా తట్టి వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. నేనైతే దీంట్లోకి కాంబినేషన్ చికెన్ అయినా మటన్ అయినా బాగుంటుంది. నేనైతే గారకాలు చేశాను. వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్ చేయండి.